Hi friends, simple and tasty tomato rice lunch బాక్స్కి అయితే ఈజీగా అయిపోద్ది. ఫస్ట్ తగినంత ఆయిల్ వేసుకొని దానిలో లవంగాలు, దాల్చిన చెక్క వేసుకోవాలి. తర్వాత అయితే రెండు పెద్ద సైజు ఆనియన్ తీసుకొని సన్నగా తరుముకొని ఒక ఐదు పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. టమాటా రెండు పెద్ద సైజు టమాటాలు తీసుకొని సన్నగా తరుముకొని వేయించుకోవాలి. ఇది చాలా ఈజీ ప్రాసెస్, చాలా టేస్టీగా ఉంటుంది కూడా. పిల్లలు కూడా దీన్ని ఇష్టంగా తింటారు. టమాటా అయితే బాగా వేగాకైతే ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయాలి. ఇది బాగా వేగాక చిటికెడు పసుపు, తగినంత సాల్ట్, తగినంత కారం వేసుకోవాలి. కొంచెం మసాలా కూడా వేసాను. ఇవి ఒక టూ మినిట్స్ వేయించుకొని ఆయిల్ పైకి తేలిపోద్ది. దీనికైతే మెయిన్గా కావాల్సింది ఏంటంటే కొత్తిమీర. ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. బాగా వేయించుకోవాలి. మనం ఏవైనా కర్రీస్ చేసేటప్పుడు కొత్తిమీర లాస్ట్లో వేస్తారు కదా, లాస్ట్లో వేయకన్నా ఇలా వేగేటప్పుడు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ట్రై చేయండి. టేస్ట్ కోసం అయితే టూ స్పూన్స్ పెరుగు కూడా వేసాను. ఇది ముక్కలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇది బాగా వేగాక వాటర్ వేసేయడమే. నేను వన్ గ్లాస్ రైస్కి one and half glass water అయితే వేస్తాను. ముందుగా ట్వంటీ మినిట్స్ ముందు అయితే రైస్ వాటర్లో నానబెట్టుకుంటాం కాబట్టి సరిపోతుంది. వాటర్ వేసాక రైస్ అయితే వేసేయాలి. నేనైతే బాస్మతి రైస్ తీసుకున్నాను. చిన్న రైస్ అయినా బాగుంటుంది. ఇది చాలా ఈజీగా అయిపోద్ది. కుక్కర్లో అయితే ఇంకా వేగంగా అయిపోద్ది. టూ విజిల్స్ వస్తే చాలు. నేనైతే నార్మల్గా చేసేసాను. ఇంకా ఇదైతే ఉడికిపోయింది. చూసారు ఎంత బాగా వచ్చిందో. దీనికి కాంబినేషన్ ఏంటంటే పెరుగు పచ్చడి చేశాను. Okay, bye. Subscribe for more videos. Thank you for watching.